హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇంకా చాలా టేస్టీగా అప్పటికప్పుడు 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి తాలింపన్నం. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక బాండలు అయితే పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకొని తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చెనపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు అండి. ఇవన్నీ కూడా 1 1 స్పూన్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. వేరుశనగపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకుంటున్నానండి. అందులోనే పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై చేసుకుంటే చాలండి పసుపు కలిసేలాగా. ఇలా పసుపు అంతా కలిసిన తర్వాత మనం అప్పుడే వండుకున్న రైస్ అండి, పొడి పొడిగా ఉండాలి. రైస్ అయితే వేసుకొని మొత్తం మనం ఎంత రైస్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అంత రైస్ అయితే తీసుకొని పైన కొద్దిగా ఉప్పు, మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలి. అందులోనే పూర్తిగా ఒక లెమన్ అయితే పిండుకున్నానండి. నేనైతే ముగ్గురికి సరిపడా తాలింపన్నం అయితే చేసుకుంటున్నాను కాబట్టి ఒక లెమన్ అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇంకొంచెం లెమన్ ఎక్కువే తీసుకోండి. మొత్తం లెమన్ పిండిన తర్వాత మొత్తం రైస్ అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మన దగ్గర శనగల పొడి ఉన్నా లేకపోతే కొబ్బరి కారం ఉన్నా ఏదైనా సరే అలా పైన కొద్దిగా చల్లుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా శనగల పొడి కానీ కొబ్బరి కారం కానీ మన దగ్గర ఉంటేనే వేసుకోవచ్చండి, లేకపోతే అలా తిన్నా బాగానే ఉంటుంది. ఇది వేసుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రాగా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని పైన అలా కొద్దిగా కొత్తిమీర వేసుకొని తింటే ఉంటుందండి, అద్దరిపోతుంది. చూసారు కదా, ఓన్లీ 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి. ఒకసారి ట్రై చేసి అయితే ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం, ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.